నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. NTR జిల్లా మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నం మండలం ఇబ్రహీంపట్నం పెర్రి పవిత్ర సంగమ ప్రాంతానికి ఓ ఐకానిక్ ప్రదేశంగా భవిష్యత్తులో తీర్చిదిద్దుతామని, అదేవిధంగా పెర్రిని ఓ పర్యాటక కేంద్రంగాను ఆధ్యాత్మిక కేంద్రంగాను ప్రకాశం బ్యారేజీ నుండి పెర్రి వరకు బోటింగ్ ఏర్పాట్లపై చర్యలు కూడా తీసుకుంటామని మంత్రి పార్థసారథి అన్నారు. అదే వేదిక మీద పవిత్ర సంగమాన్ని మరింత శోభాయమానంగా పర్యాటక రంగంలోనికి ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దే ఏర్పాట్లు, కృష్ణమ్మ హారతుల కోసం ఓ దేవాలయ నిర్మాణం చేపడతామని, 50 ఎకరాల్లో దేవాలయ నిర్మాణం పేరుతో భూములు కొనుగోలు కూడా చర్యలు తీసుకుంటామని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సందర్భంగా అన్నారు. నేడు ఇబ్రహీంపట్నం పెర్రి పవిత్ర సంగమంలో 2016లో టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు హయాంలో మొట్టమొదటి పవిత్ర సంగమ నవహారతులను, పవిత్ర సంగమ ప్రత్యేక పూజలు, హారతులు వైసీపీ ప్రభుత్వం నిలిపివేశారు అని ఆయన అన్నారు. 80 లక్షల రూపాయల వ్యయంతో మరమ్మతులు జరిపి పెర్రి పవిత్ర సంగమం హారతులు తిరిగి నిర్వహించడానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, సమాచార పౌర సరఫరా శాఖ మంత్రి కొలుసు పార్థసారథి మరియు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ తదితర సంబంధిత అధికారులు మరియు దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థాన ఈవో కెఎస్ రామారావు, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్, కొండపల్లి మున్సిపల్ కమిషనర్, విద్యుత్, R&B అధికారులు మరియు స్థానిక టీడీపీ నాయకులు పాల్గొన్నారు. ఆ కార్యక్రమంలోని వివరాలను మీ ముందుంచే ప్రయత్నం 3R news చేస్తోంది.
10.5 లక్షలు అవుతుంది అనేటువంటి సమాచారం ఉంది. మీరు అన్నట్లు కొంచెం ఎక్కువ తక్కువ కూడా ఉండొచ్చు. గతంలో ఉన్న విధానం అయితే 75% దేవాదాయ శాఖ దుర్గగుడి నిధుల నుంచి ఇచ్చాం. 25% ఒక ప్రైవేటు వ్యక్తి ఫౌండేషన్ వాళ్ళు, డివిఆర్ ఫౌండేషన్ అని వాళ్ళు ముందుకు వచ్చి ఖర్చు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళీ ఈ రెండవ దఫా ఈ కార్యక్రమం మొదలుపెట్టేటప్పుడు మొన్న డివిఆర్ ఫౌండేషన్ వాళ్ళు కూడా పిలిచి మాట్లాడాం. వాళ్ళు 25% కాదు, మేము కొంత తగ్గించి అయితే చేయగలమన్నారు. వాళ్ళతో ఇంకా కూడా మాట్లాడుతున్నాం. మాట్లాడిన తర్వాత దీన్ని ఏ విధంగా చేస్తామనేటువంటిది మరి ఫైనల్ డెసిషన్ మళ్ళీ తీసుకుంటాం. ఇది ప్రారంభించే లోపల ఏర్పాట్లన్నీ చేసి రికరింగ్ ఎక్స్పెండిచర్ ప్రతి నెల ఏదవుతుందో దానికి కావాల్సిన నిధుల్ని సమకూర్చుకునే పనిచేయడం మొదలవుతుంది. దాని ఆలయం కూడా ఏ ఆలయం కట్టాలి, ఎలాంటి ఆలయం కట్టాలి, అందులో ఈ రెండు నదుల అనుసంధానానికి అయినటువంటి ఈ సంగమాన్ని గుర్తుంచుకునే విధంగా ఎటువంటి ఆలయం అయితే ఇక్కడ బాగుంటుంది అనేది వైదికంగా, ఆధ్యాత్మికంగా అందరినీ సంప్రదించి వైదిక శాస్త్రం ప్రకారం ఆధ్యాత్మిక అనుమతులతోటి ఎలాంటి ఆలయం కడితే బాగుంటుంది అనే మీద దేవాదాయ శాఖకు సంబంధించిన కమిషనర్ గారికి ఆదేశాలు ఇస్తున్నాం. వారు కూడా అందరితో మాట్లాడాక నిర్ణయం తీసుకొని ఆ తర్వాత ముఖ్యమంత్రి గారి ఆలోచనతో నిర్ణయానికి ఇక్కడ కార్యరూపం దాల్చడం జరుగుతుంది. మొత్తం మీద ఏదైతే కృష్ణా జలహారతుల వల్ల ఈ పవిత్ర సంగమంలో వచ్చేటువంటి వెలుగుని ఈ ప్రాంతంకే కాదు యావత్ ఆంధ్రప్రదేశ్కంతా కూడా ఈ కృష్ణమ్మ వెలుగులను అందించి సస్యశ్యామలం చేయాలి రాష్ట్రాన్ని అని చెప్పి గతంలో ముఖ్యమంత్రి గారు తలపెట్టారు. అది కొనసాగించడానికి మేమంతా కూడా ఇవాళ ప్రభుత్వం నుంచి పనిచేస్తున్నాం. మా అధికార యంత్రాంగం అంతా కూడా ఇందులో చిత్తశుద్ధితో పనిచేస్తుంది. రాబోయేటువంటి రోజుల్లో దీన్ని మరింత శోభాయమానంగా ఈ యొక్క పవిత్ర సంగమాన్ని పర్యాటక రంగం వైపు, ఆధ్యాత్మిక రంగం వైపు అన్ని విధాల ఇది ఒక పవిత్ర సంగమంగా తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈరోజు మీడియా ద్వారా అందరికి కూడా తెలియజేస్తూ, పనులు వెంట వెంటనే ఆయా శాఖల అధికారులు ఎప్పటికప్పుడు మీ మంత్రులతో సమీక్షించుకుంటూ మంత్రుల యొక్క అనుమతులు తీసుకుని దీన్ని వెంటనే కార్యక్రమాల్ని చేపట్టాలని చెప్పి వారందరికీ కూడా ఆదేశాలు ఇస్తూ సెలవు తీసుకుంటాం. ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా పెట్టడం జరుగుతుంది. నిన్న చర్చల్లో జిల్లా కలెక్టర్ గారు కూడా వచ్చారు. గతంలో ఆమె ఇక్కడ సబ్ కలెక్టర్ ఉన్నప్పుడే ఈ కార్యక్రమం ఇక్కడ మొదలైంది. అప్పుడు ముఖ్యమంత్రి గారే ఈ ప్రాంతంలో దీనికి మన దగ్గరగా ఉన్నటువంటి ఒక 50 ఎకరాల భూమిని సమీకరించండి, అక్కడ మంచి ఆలయం కట్టాలి, ఆలయానికి అనుబంధంగా వచ్చేటువంటి యాత్రికులకి, పర్యాటకులకి పర్యాటక రంగ అభివృద్ధిలో కూడా కొంత కమర్షియల్ యాక్టివిటీ ఉండే విధంగా ఏర్పాటు చేద్దామని గతంలోనే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వారు ఆదేశాలు ఇవ్వడం జరిగిందని జిల్లా కలెక్టర్ గారు కూడా ఇవాళ చెప్పడం జరిగింది. కాబట్టి ఆ భూమి యొక్క విషయాలన్నీ కూడా చూడడం జరుగుతుంది. అలాగే ఈ లంకల విషయం కూడా పార్థసారథి గారు రేజ్ చేశారు. దాన్ని కూడా రెవెన్యూ అధికారులు పరిశీలన చేసి నెక్స్ట్ సబ్ కమిటీ మీటింగ్ దగ్గరికి తీసుకొస్తారు. దాన్ని ఏ విధంగా
మరి వచ్చిన అధికారులకు, మీడియా పర్సన్ నమస్కారాలు. 2014 నుంచి 19 దాకా ఈ యొక్క స్థలాన్ని ఒక పవిత్రమైన ఇదిగా ఇక్కడ కృష్ణా గోదావరి రెండు కలిసే పాయింట్, దీన్ని పవిత్ర సంఘాన్ని పేరు పెట్టి చాలా చాలా బాగా చేయటం జరిగింది. అయితే గత ప్రభుత్వం దాన్ని నిర్మాణం చేసి పక్కన పడేసింది. అయితే ఈరోజు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రావటం, ఇమీడియట్గా దీన్ని టేకాఫ్ చేయమని కన్సర్న్ మంత్రి రామనాయుడు గారికి, ఎండోమెంట్స్ మంత్రి గారికి చెప్పడం, వారు యాక్చువల్గా ఇది అన్ని డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ చేసుకొని చేసేది. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ దాని విషయం నిన్న యాక్చువల్గా వారి ఆఫీస్లో రివ్యూ పెట్టారు. ఇవాళ ఇక్కడికే వచ్చి రివ్యూ పెట్టి యాక్చువల్గా చేస్తామనే ఉద్దేశంతో ఇక్కడ రావటం జరిగింది. ఇప్పుడు కన్సర్న్ డిపార్ట్మెంట్స్ కంటే ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. మా మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి అయితే యాక్చువల్గా కొండపల్లి మున్సిపాలిటీ కమిషనర్ ఈ యొక్క ఏరియాలో కావాల్సిన శానిటేషన్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, రోడ్లు మరమ్మతు కావచ్చు, ఈ వర్క్ అంతా వారు చేసే విధంగా ఆదేశించాం. వాళ్ళకి కావాల్సిన ఫండ్స్ కూడా సిఆర్డీ నుంచి, అంటే వాళ్ళకి వచ్చే ఇన్కమ్ చాలా తక్కువ, దాంతో చేయటం కష్టం అవుతుంది. అందువల్ల సిఆర్డీ వాళ్ళు సపోర్ట్ చేస్తారు. సిఆర్డీ వాళ్ళకి వర్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు చేయలేరు కాబట్టి వాళ్ళు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తారు. ఎగ్జిక్యూషన్ వచ్చి కొండపల్లి మున్సిపాలిటీ వాళ్ళని చేయమన్నాం. ఆ విధంగా దీని ఒక మంచి పవిత్రమైన స్థలంగా ఆ ఎండోమెంట్స్ మంత్రి గారు సీఎం గారితో మాట్లాడి ఇక్కడ ఒక టెంపుల్ కూడా గోదావరి కృష్ణమ్మ గోదావరితో ఒక మంచి టెంపుల్ని ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన కూడా తీసుకొని ఇక్కడ ఒక మంచి టెంపుల్ కట్టాలని, దీని ఫ్యూచర్లో ఒక మంచి పవిత్రమైన స్థలంగా చేసేదానికి అన్ని విధాలు అందరూ చేసి ఇక్కడ కృష్ణ యొక్క జిల్లా ప్రజలకి ఇది ఒక మంచి పవిత్రమైన స్థలంగా ఒక టెంపుల్ గింపుల్ అని చేయటం జరుగుతుంది. Thank you.
ఏంటంటే కృష్ణా జిల్లాలో ఇది ఒక ఐకానిక్ ప్లేస్గా మారటానికి అవకాశం ఉన్న స్థానం ఇది. పవిత్రతో పాటు మంచి లొకేషన్ కూడా కాబట్టి దీన్ని అభివృద్ధి చేసుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. దానికి తోడు దీన్ని ఒక ఆధ్యాత్మిక సెంటర్గా డెవలప్ చేయాలంటే హారతులు ఒక్కటే సరిపోవు. ఇక్కడ ఒక మంచి గుడి, పెద్ద గుడి, ఏదో చిన్న గుడిలా కాకుండా టీటీడీ సహకారం, ఎండోమెంట్ సహకారం మంత్రి గారు ఆలోచించి ఒక పెద్ద గుడిని గనక ఏర్పాటు చేస్తే ఇది ఒక పుణ్యక్షేత్రం లాగా మనం భవిష్యత్తును తీర్చిదిద్ది దానికి అకామిడేషన్స్ అంటే కాటేజెస్ కానీ అవన్నీ కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుంది. దాంతోపాటు ఈ వాటర్ ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు కూడా సర్టన్ లెవెల్ మెయింటైన్ అవుతూనే ఉంటుంది సమ్మర్లో కూడా. కాబట్టి స్పోర్ట్స్ వరద వచ్చినప్పుడు అయితే కొంచెం ఎక్కువ వస్తుంది, అదర్వైజ్ ఎప్పుడు కూడా వాటర్ లెవెల్ మెయింటైన్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ వాటర్ స్పోర్ట్స్ కూడా బోటింగ్ ప్రకాశం బ్యారేజ్ దాదాపు 3-4 కిలోమీటర్లు 5-6 కిలోమీటర్లు ఉంటుందేమో వాటర్లో. సో ఇంత మంచి బోటింగ్ ఉంటే ఈ సెంటర్ కూడా అలైడ్గా డెవలప్ అవుతుంది కాబట్టి అదొకటి ఆలోచన చేయాలి. దాంతోపాటు ఎదురుగుండా ఉన్న లంకలు ఏదైతే ఉన్నాయో నాకు తెలిసి కొంతమంది పేద రైతులకి అసైన్మెంట్ ఇచ్చుంటారేమో, వారందరినీ కూడా ఒప్పించి దాన్ని కూడా మళ్ళీ కొంచెం లెవెల్ పెంచి దాన్ని కూడా అక్కడ ఏదైనా డెవలప్ చేస్తే టూరిస్ట్ ప్లేస్గా, ఎందుకంటే విజయవాడకి అమరావతికి సాయంత్రానికి కానీ లేకపోతే హాలిడేస్ కానీ వీకెండ్కి కానీ ప్రజలకి ఎక్కడ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక వీకెండ్స్ స్పెండ్ చేసే అవకాశం ఎక్కడ లేదు ఈ టౌన్లో. కాబట్టి అటువంటి అవకాశం కల్పించే విధంగా ఒకటి ఆధ్యాత్మిక సెంటర్, ఇంకోటి రిక్రియేషన్ కానీ లేకపోతే ఈవినింగ్ మన హాలిడే స్పాట్గా దీన్ని డెవలప్ చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. కాబట్టి సహచర మంత్రి మీరు కూడా ఆ విధంగా ఆలోచిస్తే బాగుంటుంది.
ఇక్కడ బందోబస్తు ఏర్పాట్లు చేసుకుంటాం. దీంట్లో ఎస్పెషల్లీ మా రోల్ వచ్చేటప్పటికి safety and security of the devotees and టూరిస్టులు ఎవరైనా వచ్చినా వాళ్ళందరికీ కూడా, అట్ the same time వీకెండ్స్లో కూడా ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఫెస్టివ్ డేస్లో కూడా రష్ బాగా పెరిగే అవకాశం ఉంది సార్. ఇది మంచి పరిణామం, శుభ పరిణామం సార్. ఇంత ఈ యాంగిల్లో చూస్తే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఇన్పుట్స్ కూడా తీసుకోవడం జరిగింది. అట్ the same time మా ఎస్బీ నుంచి, స్పెషల్ బ్రాంచ్ నుంచి కూడా నేను డిస్కషన్ జరిగాయి. ఒక ఇక్కడ వచ్చేటప్పటికి సేఫ్టీ వెరీ ఇంపార్టెంట్ సార్, ఆ యాంగిల్ చూసుకుంటాం. రెండోది ట్రాఫిక్ డివిజన్ కూడా మాకే వస్తుంది కాబట్టి will take care of the traffic also. Especially VIPs వచ్చేటప్పుడు ఎస్పెషల్లీ పెద్ద స్థాయిలో వస్తారు సార్. ఇక్కడ బాగా ఎక్కువ ఎక్స్పెక్టేషన్ ఉంది. జ్యుడిషియరీ నుంచి political and all kind of VIPs వస్తారు. వాళ్ళందరికీ కూడా సేఫ్టీ ఇంపార్టెంట్. ఇలాంటి పెద్ద ఈవెంట్స్లో ఏ చిన్న పిక్ పాకెటింగ్ జరిగినా మా పరువు పోతుంది సార్. అందుకని మైన్యూట్గా అబ్జర్వ్ చేసుకుంటున్నాం. ఆ ఇన్స్టాలేషన్స్ కూడా సేఫ్టీ సెక్యూరిటీ ఇంపార్టెంట్. ఎస్డిఆర్ఎఫ్తో కానీ అలాగే ఫిషరీస్ డిపార్ట్మెంట్ స్విమ్మర్స్తో కానీ మేము కోఆర్డినేషన్ చేసుకుని ఒక డ్రై రిహార్సల్ కూడా పెట్టుకుంటాం సార్. రిస్క్ ఆపరేషన్లో if anybody goes inside, something happens, how to rescue that అనేది ఆ మంచి ఆపరేషన్ చేస్తాము. అదేవిధంగా డ్రై రిహార్సల్ చేసుకుని మేము సంసిద్ధమవుతాం. సఫిషియంట్ అడిక్వేట్ బందోబస్తు కూడా అరేంజ్మెంట్ చేసుకుని అన్ని ప్రికాషన్స్ తీసుకుంటాం sir. We held discussions with our CP sir also yesterday and will come with a proper plan of action. And second thing is that very important, a minute thing కూడా అది, ఈవెన్ ఈ రివర్కి అదర్ సైడ్లో వేరే జిల్లా వస్తుంది sir, comes under Guntur police, and we requested them to make a patrolling there and here and there during the session is going on here. అక్కడ ఎప్పుడైతే హారతులు జరుగుతాయో అలాంటి టైంలో will make all arrangements and even patrolling also. Even marine water body patrolling కూడా జరుగుతాయి సార్ హారతులు జరిగేటప్పుడు. ఇవన్నిటితో big plan of action will come forward and will ensure nothing will happen in this area. రెండోది ఏంటి, ఇంకొక చిన్న విషయం సార్.
We will ensure no bad characters enter here. అది బ్లేడ్ బ్యాచ్ అవ్వచ్చు, లేకపోతే ఎనీ కైండ్.
అవసరమవుతుంది. దానికి బ్రేకప్ కూడా ఇచ్చి ఉన్నాము. పంట రిపేర్స్ అవసరమవుతుంది. పోర్ట్ ట్రస్ట్ వాళ్ళు పంట రిపేర్స్ 6 పంటలు అవి జాగ్రత్తగా ఉండేలాగా, క్షేమంగా ఉండేలాగా తయారు చేసుకోవడానికి వాళ్ళ సహాయంతో చేస్తున్నాము. హారతులు ఒక 10 సెట్లు తయారు చేస్తున్నాము, ఒకటి స్పేర్గా ఉంటుంది. దానికి సంబంధించి ఒక 20 లక్షల రూపాయలు మేము కేటాయించుకోవడం జరిగింది. తర్వాత ఆర్నమెంటల్ వర్క్ అవసరమవుతుంది. దానికి ఒక దేవతా సంబంధమైనటువంటి అలంకరణ చేయాల్సి ఉంటుంది. అలాగే పెయింటింగ్ వర్క్ అవసరమవుతుంది. వీటన్నిటికి ఒక 4 లక్షలు పెట్టుకున్నాము. లైటింగ్ వర్క్, అక్కడ స్ట్రిప్ లైట్స్ అవి అవసరమవుతాయి. రాత్రిపూట కాబట్టి విద్యుత్ దీప కాంతిలో హారతులు ఇవ్వడం అనేటువంటిది ఇతర గంగకు ఇచ్చే హారతుల్లో అన్ని చోట్ల చూస్తున్న విధంగానే ఏమాత్రం తగ్గకుండా కనీసం ఒక దేశ స్థాయిలోనే మనకు గుర్తింపు వచ్చేలాగా అక్కడ ఓ మంచి లైటింగ్ను కూడా ఏర్పాటు చేస్తూ దానికి ఒక 8 లక్షలు అవుతుంది. ఒక జనరేటర్ను కూడా స్టాండ్ బై పెట్టుకున్నాము. ఇప్పుడున్న కరెంటు కూడా జనరేటర్తో నడుస్తుంది సార్. ఇప్పుడు పవర్ సప్లై కూడా మేము టెస్ట్ చేసుకుంటే రాలేదు, అందుకు ఆ పవర్ సప్లై కూడా ఇక్కడ రెస్టోర్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత సౌండ్ సిస్టమ్ ఒకటి చాలా మంచిది అవసరమవుతుంది. దానికి నిన్న మంత్రి గారు ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ చెప్పున్నారు. కొద్ది రోజులు ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ అందరికీ వర్తించేలాగా ఒక మైక్ను అందరికీ వినిపించేలాగా స్పష్టంగా, అందుకు అద్భుతమైనటువంటి వాయిస్ మీరు ఇందాక విన్నారు. సాయి కుమార్ గారి వాయిస్లోను వేద మంత్రాలతో కలిసి ఈ ఈ ఈ మెసేజ్ అందరికీ చేరాలంటే మంచి సౌండ్ సిస్టమ్ అవసరమవుతుంది. అది కూడా కలిసిపోయే ఒక అద్భుతమైనటువంటి ప్రదేశంలో నది హారతులు ఇవ్వాలన్నటువంటి మాన్య ముఖ్యమంత్రి వర్యుల యొక్క ఆదేశాల మేరకు గతంలో ఏదైతే ఎంతో వైభవంగా ఇక్కడ జరిగిందో మేమంతా ఎక్కడి నుంచో ఉండి వీక్షించి ఇంత స్థాయిలో జరుగుతుందని ఆశ్చర్యపడినటువంటి సందర్భం అది. మరి అటువంటిది ఈరోజు ఇక్కడ మరలా పునఃప్రారంభమవుతున్నటువంటి సందర్భంగా ఇక్కడ ఆగమశాస్త్రానుసారంగా 9 హారతులను ఇవ్వడానికి సిద్ధమై ఉన్నాము. మరి మా సిబ్బంది ఇక్కడ పంట రిపేర్ చేయాల్సి ఉంది. ఈ పంట రిపేరీ తర్వాత కావాల్సినటువంటి నిలబడి అర్చకులు హారతి ఇవ్వడానికి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్ని రూపొందించుకుంటున్నాము. మాన్య మంత్రివర్యులు ఇచ్చిన సూచన మేరకు ఇటువంటివన్నీ ఏర్పాట్లు మేము చేస్తున్నాము. త్వరలోనే మేము సంసిద్ధమై వైదిక పరంగా ఇచ్చే హారతులు కొత్త కొత్త హారతులకు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. 9 రకాల హారతులు, వేద మంత్ర పఠనంతో ఇందాక మీరు కొన్ని మంత్రాలు విన్నారు. అటువంటి ఒక మంచి వాయిస్ తోటి ఈ పవిత్రతను ఇంకా ఎక్కువ పవిత్రతను చాలా గొప్పగా ప్రజలకు తెలియజేసే విధంగా ఈ నది విలువ ఏమిటి, నదికి ఉన్నటువంటి ప్రాశస్త్యం ఏమిటి.